హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర రిలీజ్కు ముందు పెద్దగా బజ్ ఏమీ లేకపోయినా గానీ థియేటర్లో ఒక్కసారి రిలీజ్ అయినప్పుడు టాక్ అతీతంగా మామూలు కలెక్షన్తో అన్ని చోట్ల ఊసకోత కోస్తూ నేషనల్ ఓపెనింగ్ సొంతం చేసుకున్న కోలీవుడ్ హీరో దళపతి విజయ్ ఆయన నటించిన లేటెస్ట్ మూవీ గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైం తెలుగులో అంచనాలు అందుకోలేక కొంచెం వెనకడుగు వేసినా గానీ ఓవరాల్ గా వరల్డ్ వైడ్ గా ఈ సినిమా కుమ్మేసిందనే చెప్పాలి. మొదటి రోజు ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో మూడు కోట్లకు పైగానే షేర్ అందుకుంటది అనుకోగా అనుకున్నా గానీ అలా జరగలేదు. ఓవరాల్ గా రెండు పాయింట్ ఇరవై నాలుగు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక ఫస్ట్ డే తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఒకసారి గమనిస్తే, నైజాంలో ఒకటి పాయింట్ సున్నా ఒక కోట్ల షేర్ ని, సీడెడ్లో ముప్పై నాలుగు లక్షల దాకా షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో ఎనభై ఎనిమిది లక్షల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో రెండు పాయింట్ ఇరవై నాలుగు కోట్ల దాకా షేర్ ని, అలాగే మూడు పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ మూవీ ఇరవై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగగా, మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా మరో పంతొమ్మిది పాయింట్ డెబ్బై ఏడు కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా మొదటి రోజు సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, తమిళనాడులో ముప్పై ఒకటి పాయింట్ అరవై ఆరు కోట్ల దాకా గ్రాస్ ని, ఇక తెలుగు రాష్ట్రాల్లో మూడు పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో పది పాయింట్ పదిహేను కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో ఐదు పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో నాలుగు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో నలభై తొమ్మిది పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా నూట నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే యాభై ఒకటి పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద టోటల్ వరల్డ్ వైడ్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర నూట ఎనభై ఏడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ సినిమా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే నూట ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ సినిమా ఈ వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్లు సాధించి బాక్స్ ఆఫీస్ దగ్గర ఎంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.